జై Varahi Mata. Welcome to my channel Kalyan Sai talks. ఈరోజు మన వీడియోలో చాలా చక్కటి పవర్ఫుల్ మంత్రము, ధనాకర్షణ మంత్రము. అంటే చేతిలో ఒక్క రూపాయి కూడా లేని వాళ్ళు, అంటే కటిక పేదవాళ్ళని కూడా కోటీశ్వరులను చేసేటటువంటి మంచి కోటీశ్వరి యోగము అనేది వాళ్ళకి కల్పించేటటువంటి, ఎవరికైనా సరే ధనము అని పెరిగి మంచి హోదాలోకి తీసుకువెళ్ళేటటువంటి చాలా చక్కటి ధనాకర్షణ మంత్రము అండి. ఈ మంత్రం చదవటం వల్ల ఎన్ని అప్పులు ఉన్నా సరే అవన్నీ కూడా తీరి మంచి ధనప్రాప్తి అనేది కలిగి, ధనవశము అనేది కలిగి మంచి యోగంతో ఉండాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా ఈ మంత్రాన్ని చదివి తీరాలి. ఎవరైతే ఈ మంత్రాన్ని నలభై ఒక్క రోజులు నిష్టగా చదువుతారో తప్పకుండా వాళ్ళకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగి మంచి ఆదాయ మార్గాలు పెరిగి ఆదాయము అనేది వస్తూనే ఉంటుందండి. లక్ష్మీదేవి వాళ్ళ ఇంట్లో స్థిర నివాసము ఉండాలి అంటే ఈ మంత్రాన్ని గనక తప్పకుండా చదివి తీరాలి. చాలా చక్కటి పవర్ఫుల్ మంత్రము అండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు మన వీడియోలో ధనాకర్షణ మంత్రమైనటువంటి బీజాక్షరాలతో కూడిన మంత్రము. ఈ మంత్రము గనక మనము చదవటం వల్ల తప్పకుండా ఆదాయ మార్గాలు అనేవి పెరిగి తీరుతాయి. ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా అటువంటి ఆర్థిక ఇబ్బందుల నుంచి మిమ్మల్ని బయటికి తీసుకువచ్చే చాలా చక్కటి పవర్ఫుల్ మంత్రము అండి. అందులోనూ వారాహి అమ్మవారిని మనము నిత్యము పూజిస్తూ చదువుతూ ఈ మంత్రాన్ని గనక చదవటం వల్ల తప్పకుండా మీ యొక్క ఆర్థికపరమైన సమస్యలు అన్నీ కూడా తీరుతాయి. ఆ మంత్రము ఏమిటి అంటే ఓం శ్రీం శ్రీయాయ నమః, ఓం శ్రీం శ్రీయాయ నమః, ఓం శ్రీం శ్రీయాయ నమః, ఓం శ్రీం శ్రీయాయ నమః అనే ఈ మంత్రాన్ని ప్రతి నిత్యము కూడా కనీసము నూట ఎనిమిది సార్లు చదవండి. వీలుంటే మీకు ఎన్నిసార్లు వీలుంటే అన్నిసార్లు ఆ మంత్రాన్ని చదవటానికి ప్రయత్నించండి. తప్పకుండా మీ యొక్క ఆర్థికపరమైన స్థితి అనేది పెరుగుతుంది. ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తప్పకుండా తొలగించబడతాయి అనడంలో మాత్రము సందేహము అనేది లేదండి. నెగిటివ్ మైండ్ ఉంటే ఒకవేళ ఆ నెగిటివ్ థాట్స్ని తీసివేసి ప్రయత్నించండి. మీరు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు.
కేవలం నమ్మకంతో ప్రయత్నించండి. సర్వే జన సుఖినో భవంతు. ప్రతి ఒక్కరికి కూడా ఇది ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై vaarahi మాత, జై జై vaarahi మాత.